సార్, రెండు యూట్యూబ్ ఛానళ్ళు మీమాంస రీబూట్ సమ్ ఏదో సమ్ చిట్కాలు చెప్తూ 10 కోట్ల వరకు దండుకున్నారు వ్యూయర్స్ నుంచి అని చెప్పేసి న్యూస్. అసలు ఎలా సార్ ఆ ప్రాసెస్ ఎలా ఉండింది?
ఇక డీసీ మన ఇక్కడ DCP CCS central crime station DCP Shweta గారు హెచ్చరిస్తూ ఒక ప్రకటన రిలీజ్ చేశారు, ప్రజల్ని హెచ్చరిస్తూ. అందులో చాలా షాకింగ్ విషయాలు బయటకు వచ్చాయి. అందులో ఏంటంటే మొల్ల శివయ్య అనే ఒక అతను, వాళ్ళ భార్య స్వర్ణలత, వాళ్ళ కొడుకు జస్వంత్, ముగ్గురు కుటుంబం ఫ్యామిలీ, వీళ్ళకి ఒక అడ్వకేటు శ్రీనివాస్, వీళ్ళు నలుగురు కలిసి ఒక దందా స్టార్ట్ చేశారు. అదేంటంటే ఇప్పుడంతా యూట్యూబ్లో ప్రపంచం కాబట్టి వీళ్ళు కూడా అప్డేట్గా ఉన్నారు. సో వీళ్ళు ఒక మీమాంస అని, రీబూట్ అని రెండు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు. ఈ ఛానళ్ళలో ఈ శివయ్య ఏమో ఆయుర్వేద నేచురోపతి డాక్టర్ లాగా ఆయన అవతారం ఎత్తాడు. సో అందరికీ కూడా ఆయుర్వేదానికి సంబంధించి మీమాంస వెల్నెస్ పేరుతో మాకు సెంటర్ ఉంది, మేము యోగా, ఆయుర్వేదం, నేచురోపతి ఇవన్నీ నేర్పిస్తున్నాం, ట్రైనింగ్ ఇస్తున్నాం, దీనికి మేము ఇంకా ఎక్స్ట్రా సెంటర్స్ పెడుతున్నాం, దీనికి మేము ఇన్వెస్ట్మెంట్ కూడా ప్లాన్ చేస్తున్నాము, దాంట్లో మీరు 50% పెడితే మేము 50% ఇస్తాం, మీకు 200% లాభాలు వస్తాయి అనేది నమ్మించాడు. ఫస్ట్ ఏమో ఈ వెల్నెస్, ఈ చిట్కాలు, డబ్బు సంపాదించడం ఎలా, ఇవన్నీ నేర్పిస్తూ వచ్చాడు. జనాలకి ఏంటంటే ఇవాళ ఆరోగ్యం, ఫిట్నెస్ ఈ రెండు ఉన్న పిచ్చి, ఇంక దేంట్లో అందం, ఈ మూడు, ఆరోగ్యం, అందం, ఫిట్నెస్, ఈ మూడు వచ్చి ఎవర్ గ్రీన్ ఫీల్డ్స్. ఎవరు చెప్పినా నమ్మేసి దానికి రెడీగా ఉంటారు. ఫలాంది తింటున్నారా అయితే ఇది చదవండి అనగానే దాన్ని చదవకుండా వెళ్ళే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. సో లేకపోతే మీకు ఇంకేదో కిడ్నీ, మీరు చేసే 5 తప్పుల వల్ల కిడ్నీ ప్రాబ్లం వస్తుంది అన్నాడు అనుకో, దాన్ని చదువుతారు. ఇలాగ టైటిల్స్ పెట్టి ఆరోగ్యం, అందం, ఫిట్నెస్ ఇవి కాకుండా next popular subject how to earn money, ఇది ఏజ్ ఓల్డ్ సబ్జెక్ట్, ఇది డబ్బు సంపాదించడం ఎలా అనేది. అంటే ఈ మామూలు పీపుల్లో ఏంటంటే డబ్బు సంపాదించాలి, స్పీడ్గా సంపాదించాలి. ఇవాళ జనరేషన్కి ఏంటంటే నేను మెల్లమెల్లగా చేర్చిపెట్టి ఒక 20 ఏళ్లలో డబ్బులు సంపాదించడం కాదు, ఇమీడియట్గా డబ్బు సంపాదించాలి. మొన్న కూడా ఎవరు వచ్చి సార్ అర్జెంటుగా డబ్బు సంపాదించడానికి మార్గాలు ఏమన్నా ఉంటే చెప్పండి అన్నారు. అవి తెలిస్తే నేను ఎందుకు ఇక్కడ ఉంటానని చెప్పాను. అలా ఉంటుందన్నమాట. సో వీళ్ళు నన్ను అడిగితే మనం అలా చెప్తాం, కానీ ఇట్లాంటి వాళ్ళని అడిగితే ఏం చేస్తాం, బ్రహ్మాండంగా ఉన్నాయండి నా దగ్గర అని చెప్పి వాళ్ళు ట్రాప్ చేయడం మొదలు పెడతారు. అలాగే వీళ్ళు ఫ్యామిలీ బ్యాచ్ ముగ్గురు కలిసి ఏం చేశారంటే ఇలాగ వీళ్ళని ట్రాప్ చేసి మేము ఇట్లా రిసార్ట్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాం, రియల్ ఎస్టేట్ అని చెప్పారు. ఒకసారి నీకంటూ ఒక బిలీవబుల్ క్లయింటెల్ ఏర్పడినాక వాళ్ళు ఇంక నీ మాట ఏం చెప్పినా వింటారు. అంటే ఇది ఫస్ట్ నమ్మించే కార్యక్రమం. అంటే ఈ ఆయుర్వేదానికి సంబంధించి టిప్స్ ఇవ్వడము, వీళ్ళు మీకేమన్నా ఇవి ఉంటే చెప్పండి నేను పంపిస్తాను అనడం. ఇవాళ ఏముంది, ఏదైనా ఆన్లైన్లో మనం తీసుకొచ్చి వాళ్ళకి పంపించవచ్చు, పెద్ద విషయం కాదు. రెండోది, నువ్వు ఆయుర్వేద డాక్టరా నేచురోపతి డాక్టరా కాదా అని కూడా ఎవడు చూడట్లేదు. ఇప్పుడు అందరూ ఏంటంటే ఒక డిస్క్లైమర్ వేసేస్తారు, వేసేసి వీడియో డాక్టర్ లాగా అన్నీ చెప్పేస్తూ ఉంటారు. ఆ డిస్క్లైమర్లు వెళ్ళిపోతుంటాయి లీగల్గా దొరకకుండా. సో అలాగా వీళ్ళు ఏం చేశారంటే ఒక 70 మంది దగ్గర 10,86,00,000 వసూలు చేసి వాళ్ళకి బోర్డు తిప్పేశారు. సో ఇప్పుడు వాళ్ళందరూ వెళ్ళి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఈ నలుగురిని అరెస్ట్ చేశారు. నలుగురిని అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. ఎప్పుడు కూడా ఒక సామెత ఉంది, ఏది చేసినా మోసం చేసినా కూడా ఎక్కువ పెద్ద సంఖ్యలో చేయని. చిన్న చిన్న 5 లక్షలు 10 లక్షలు చేసావు అనుకో నీ కేసులకి సరిపోదు. అదే నువ్వు 10 కోట్లు చేసావు అనుకో, 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టినావు అనుకో, బ్రహ్మాండంగా నువ్వు బయటకు వచ్చేయచ్చు. ఆల్రెడీ వాళ్ళు ప్లాన్డ్గా అడ్వకేట్ని కూడా ముందే పెట్టుకున్నారు ఇట్లాంటి జరుగుతుందని, ఒకవేళ జరిగితే ఏం చేయాలి. సో అంటే వాళ్ళు అన్నిటికీ ప్రిపేర్గా ఉన్నారు ముందే. A to Z crime మనం చేస్తున్నాం, ఈ క్రైమ్ రిజల్ట్ ఎలా ఉంటుంది, దాన్ని ఎలా ఫేస్ చేయాలి, ఇవన్నీ కూడా వాళ్ళు రెడీగా ప్రీ ప్లాన్డ్గా ఉన్నారు. సో మామూలుగా అయితే ఇదేంది ఫైనాన్షియల్ ఫ్రాడ్, ఇది ఫైనాన్స్ చీటింగ్ కిందకు 420 కిందకు వస్తుంది. సో అరెస్ట్ చేస్తారు, జైల్లో కూడా డబ్బులు ఇస్తే వాళ్ళకి మినిమం సౌకర్యాలు ఉంటాయి. సో పెద్ద ఇబ్బంది లేదు. ఈ మధ్య జైల్లో కూడా ఫుడ్ ఇట్లాంటి విషయాల్లో మెరుగుపడింది. అక్కడ క్యాంటీన్లు ఉంటాయి, అక్కడ డబ్బులు ఉంటే బిర్యానీ తినచ్చు, క్యాంటీన్లో వస్తువులు కొనుక్కోవచ్చు, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి పెద్ద ఇబ్బంది కాదు. దానికంతా కూడా వీళ్ళ దగ్గర డబ్బులు ముందుగానే ప్లాన్డ్గా రిజర్వ్డ్ పెట్టుకున్నారు, దేని దేనికి ఎంత అని. సో బయట నుంచి కూడా వీళ్ళకి సహాయం ఉంది. సో ఈ విధంగా వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు, జైలు నుంచి బయటకు వచ్చారు. బయటకు వచ్చినాక కూడా మళ్ళీ సేమ్ స్టార్ట్ చేశారు. సో అందుకని ఈ శ్వేత గారు హెచ్చరించడానికి వీళ్ళు బయటకు వచ్చినాక కూడా మళ్ళీ ఇదే మొదలుపెట్టారు, వీళ్ళ ట్రాప్లో పడకండి అని. ఎప్పుడైనా కూడా ఏంటంటే ఒకసారి సక్సెస్ అయిన ఫార్ములా ఒక చోట సక్సెస్ అయినప్పుడు అది ఎక్స్పోజ్ అయినప్పుడు ఇంకొక చోట దాన్ని అమలు చేయొచ్చు. సేమ్ టెంప్లేట్, నువ్వేం పెద్ద క్రియేటివిటీ చూపించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మోసపోయారు. సేమ్ రిపీట్ చేయి, ఇంకొక 10 కోట్లు సంపాదించు, మళ్ళీ జైలుకి వెళ్తావు, మళ్ళీ బయటికి రా, శిక్షలు పడే సంగతి తర్వాత కదా. ఈ ప్యాటర్న్లో వీళ్ళిద్దరు, వీళ్ళు ఫ్యామిలీ బ్యాచ్ ఉన్నారు. అంటే ఇది ఆదర్శ కుటుంబం అని చెప్పచ్చు క్రైమ్లో. అంటే భార్య, భర్త, బాబు ముగ్గురు ఇటువంటి ఒక సొఫిస్టికేటెడ్ క్రైమ్లో ఎక్స్పీరియన్స్. అంటే వీళ్ళకి నాలెడ్జ్ ఉంది, కొంత పుస్తకాల నుంచి చదివే చెప్పే ఒక జ్ఞానం ఉంది, నమ్మించే ఒక స్కిల్ సెట్ వీళ్ళ దగ్గర ఉంది. మామూలుగా ఏంటంటే ఆ మధ్యకాలంలో నట్వర్లాల్ అని ఒక ఇండియన్లో ఫేమస్ కాన్ మ్యాన్ అంటారు, మోసగాడు. అతను పట్టుకున్నప్పుడు అతను అడిగితే, మీరు ఎంతమందిని ఎలా మోసం చేయగలిగావు అంటే, జనంలో గ్రీడ్ ఉంటుంది, జనంలోనే అత్యాశ ఉంటుంది, ఆ అత్యాశే నాకు పెట్టుబడి. సో ఎవరికైనా మనం నిజాలు చెప్తే వాడు నమ్మడు. అదే నువ్వు 100 రూపాయలు ఇస్తే నేను 6 మంత్స్లో నీకు 300 ఇస్తానన్నావు అనుకో, వాడు 100 అంటే వాడు ఎక్కడ అప్పు చేసన్నా 1,00,000 రూపాయలు తీసుకొచ్చి మన చేతులు ఇస్తాడు. అది కూడా బిగినింగ్లో కొంత ఇవ్వాలి వాళ్ళకి, వాళ్ళ డబ్బుల్లో నుంచే ఇస్తూ ఉంటే చాలు. లేదు నెలకి నేను 10 రూపాయలు వడ్డీ ఇస్తాను. ఈ మధ్య కూడా మా ఫ్రెండ్ వాళ్ళు కూడా మోసపోయారు, 10 రూపాయలు వడ్డీ ఇస్తాను, నాకు కూడా చెప్పారు 10 రూపాయలు వడ్డీ ఇస్తారంట. అంటే ఎట్లా ఇస్తారని అడిగాను. వాళ్ళు ఏదో దీంట్లో స్టాక్ మార్కెట్లో పెడతారంట. అంటే అది మొత్తం నాకు ఇదే స్కామ్ అని తెలిసింది, హెచ్చరించాను కూడా, అయినా వాళ్ళు వినలేదు. సో వాళ్ళు 10 లక్షలు ఎంతో పెట్టారు, 10 లక్షలు పోయింది. సో ఇలా అంటే ఎవరైనా 10 లక్షలు 10 రూపాయలు వడ్డీ ఇస్తారు అనగానే మనకేం ఆశ అవుతుంది, వాడు ఇస్తాడు కూడా 3-4 నెలలు. ఎందుకంటే మన 10 లక్షలు ఇచ్చామనుకో, 3 నెలలు మనకు 10 రూపాయలు వడ్డీ ఇచ్చినా ఎంత అవుతుంది వాడికి, మన దాంట్లో నుంచి ఇస్తాడు కదా వాడు, పోయేదేం లేదు వాడికి. సో ఇలాగ 3-4 నెలలు ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళు ఇంకో 10 మందికి చెప్తారు, వీళ్ళకి తెలిసిన వాళ్ళకి అదేదో రహస్యంగా ప్రివిలేజ్ లాగా నీకు మాత్రమే చెప్తున్నాను, ఇది అందరికీ తెలియదు అని సీక్రెట్ చెప్పినట్టు చెప్తారు, ఎవరికి చెప్పొద్దు అన్నట్టు. వీళ్ళు వెళ్ళి మళ్ళీ వీళ్ళ నమ్మకమైన వాళ్ళకి చెప్తారు. ఇదొక దందా, ఇదొక మార్కెటింగ్ స్ట్రాటజీ. సో ఇలా చాలా రకాల మోసాలు జరుగుతున్నాయి. సో అందులో ఈ కొత్తగా మనకు భయపడిన యూట్యూబ్ మోసం అని చెప్పచ్చు. ఇది యూట్యూబ్ ద్వారా ఎట్లా చేయడం అంటే ఈ మధ్యకాలంలో రకరకాల మోసాలు జరుగుతున్నాయి ఆన్లైన్లో. అందులో ఒకటేమో పోలీసుల్లాగా ఫోన్ చేసి నీ ఫోన్ నెంబర్ మాకుంది, మీ బ్రదర్ ఇన్ లా ఈ డ్రగ్స్ సప్లైలో దొరికిపోయారు, సో అతన్ని పట్టుకోవడానికి మేము తిరుగుతున్నాం, నువ్వు కూడా ఇన్వాల్వ్ అయినట్టుంది అని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు లాగడం. సో వాళ్ళు ఏంటంటే మొత్తం వీడియో కాల్స్లో ఆఫీస్ అవన్నీ కూడా సెట్ చేస్తూ ఉన్నారు, పోలీసు ఆఫీసు సెటప్ అవన్నీ చేసి వీడియో కాల్లో బ్యాక్గ్రౌండ్లో అంతా ఆఫీస్ ఉంటుంది, ఎవరైనా నమ్మాల్సిందే కదా, పోలీస్ ఆఫీసర్ అతను చాలా దాటిగా మాట్లాడుతుంటాడు. సో ఎవరైనా నిజమేమో ముంబై నుంచి ఫోన్ చేస్తున్నాం మేము సైబర్ క్రైమ్ నుంచి అన్నారనుకో, మనం నమ్ముతాం, ఎందుకంటే ఆఫీసర్. ఇదంతా కూడా ఆర్గనైజ్డ్ క్రైమ్ ఇవాళ. రెండోది ఈ ముంబై సెటప్ అంతా కూడా వేరే దేశాల్లో ఉంటుంది. అందుకనే మనకి ఈ మధ్య కూడా వైజాగ్లో కూడా ఇలాగ ఒక బ్యాచ్ని తీసుకెళ్ళి కూడా ఫోర్స్ఫుల్గా పనిచేస్తున్నారు అక్కడ. సో హ్యూమన్ ట్రాఫికింగ్, సో ఇది పెద్ద ఎత్తున జరుగుతుంది. వాళ్ళని పట్టుకోవడం కూడా కష్టం, ఎందుకంటే వేరే దేశాల్లో ఉంటారు, ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, రష్యాను ఇలాంటి దేశాల్లో ఉంటారు. సో అలా అక్కడక్కడికి వెళ్ళి వీళ్ళు ఇక్కడ నుంచి పోలీసులు వెళ్ళి అక్కడ పట్టుకోవడాలు ఇవన్నీ సాధ్యమయ్యే పని కాదు. సో అందుకని ఏంటంటే బాధితులే జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఎవరైనా వచ్చి ఇలాగా మీరు ఇంత పెట్టండి మీకు ఇంత వచ్చేస్తుంది. ఈ ల్యాండ్ స్కాములు కూడా ఇలాగే జరుగుతున్నాయి. ల్యాండ్ అక్కడ ఒకటి ఉంది, వెంచర్ ఉంది, మీరు కానీ మేము ఓన్లీ 20 మందికి మాత్రమే ఇస్తున్నాము, అది మన ఫ్రెండ్ చెప్పాడు కాబట్టి మీకు ఇస్తున్నాము, ఇలాగ ఒక మార్కెటింగ్ ఉంటుంది. సో ఆ మధ్య అలాంటి దానికి కూడా దానికి నేను వెళ్ళొచ్చాను మా ఫ్రెండ్తో. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఆఫీసు సెటప్ అట్టహాసంగా బ్రహ్మాండంగా ఉంటుంది, 3 అంతస్తుల ఫ్లోరు, ఇదంతా చూడగానే ఇదేదో పెద్ద వెంచర్ అనిపిస్తుంది. ఇదంతా కూడా నమ్మించడానికి చేసే సెటప్ అనమాట. సో వెళ్ళి ఆ ల్యాండ్ కూడా చూపిస్తారు. అంతా తీరా చూస్తే ఆ డాక్యుమెంట్లో ఒక క్లాజు మా ఫ్రెండ్ పట్టుకున్నాడు. అదేంటంటే act of God. Act of God వల్ల ఏదైనా అయితే మేము వీలేమని. అంటే వాళ్ళు ఏంటంటే విత్ ఇన్ 1 ఇయర్లో మీరు ₹1 కోటి పెడితే మీకు 75 లక్షలు ఎక్స్ట్రా వేసిస్తారు అనేది. సో కానీ యాక్ట్ ఆఫ్ గాడ్ కింద వీలేమని అంటే లీగల్గా వాళ్ళు జాగ్రత్త తీసుకుంటున్నారు. సో రేపు పొద్దున్న యాక్ట్ ఆఫ్ గాడ్ అంటే ఏంటి, మా డైరెక్టర్కి హార్ట్ అటాక్ వచ్చింది, అది కూడా యాక్ట్ ఆఫ్ గాడ్ కాబట్టి వీలేమో అని పెడతారు. నువ్వు కోర్టులో ఫైట్ చేసుకుంటూ ఉండాలి. సో ఇట్లా రకరకాల స్కాములు జరుగుతున్నాయి. మనకేంటంటే ₹1 కోటి పెడితే సడన్గా ₹1 కోటి వచ్చేయాలి, లేకపోతే 2 ఇయర్స్లో పెట్టుబడికి డబ్బులు వచ్చేయాలి. ఇలాగ ప్రతి ఒక్కరికి ఏంటంటే ఎక్కువ డబ్బులు రావాలి, స్పీడ్గా రావాలి. ఈ నేచర్ వల్ల ఇలాంటి మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి. సో అందుకని ఇప్పుడు ఆ శ్వేత గారు హెచ్చరించారు హైదరాబాద్ పీపుల్ని, ఈ మీమాంస రీబూట్, ఇంకెక్కువ కొత్త పేర్లు కూడా వాళ్ళు పెట్టచ్చు, శివయ్య, స్వర్ణలత, జస్వంత్, శ్రీనివాస్, ఈ నలుగురు కానీ ఏ రకంగా మిమ్మల్ని నమ్మించడానికి ట్రై చేసినా మీరు వీళ్ళ ట్రాప్లో పడద్దని వాళ్ళు చెప్తున్నారు.